సమయపాలన దయచేసి పాటించండి అన్న.
ఒకటే నిమిషం.
యా, పర్లేదు.
ఓకే, అందరికీ మరొకసారి గుడ్ ఈవినింగ్. ఇంతకుముందు అందరు చెప్పినట్టు హాస్టల్ రీఓపెన్ చేయాలంటే సరే, ఇక్కడ మనం సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే ఒక మీటింగ్ మనం కాచిగూడ హాస్టల్ ప్రిమిసెస్లో ఇట్లా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఎక్కడ గాయమైందో అక్కడ మనం నిలబడాలి. సరే, ఇదంటే మనం ప్రైమరీగా పెట్టుకున్నాం కాబట్టి ఓకే. అక్కడ ఇట్లా ఇప్పుడు మన హాస్టల్ నుంచి పోయిన వాళ్ళు అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నారు, వాళ్ళందరి సేవలు ఉపయోగించుకోవాలి. ఇక్కడ లీగల్గానే పర్మిషన్ తీసుకుని ఒక టెంట్ వేసి వీలైతే ఒకరోజు కూర్చొని ఇదే మీటింగ్ అక్కడ పెట్టుకోవాలి. లేదంటే అక్కడ చేసుకుంటేనే మనకు పబ్లిసిటీ వస్తుంది, మీడియా వస్తుంది. మన మిత్రులు మీడియాలో ఇట్లా ఉన్నారు, మీడియాలో రప్పించుకోవాలి, సోషల్ మీడియాలో చేసుకోవాలి. ఇప్పుడు మిత్రుడు లైవ్లో యూట్యూబ్లో పెడుతున్నాడు, చాలా సంతోషం. ఇప్పుడు ఎన్నో అంశాలు మనం సోషల్ మీడియాలో హైలైట్ అవుతున్నాయి, డైరెక్ట్ సీఎం పిఎంల దగ్గరికి ఇట్లా వెళ్తున్నాయి కొన్ని సబ్జెక్టులు, మనకందరికి తెలియని విషయం ఏం కాదు. కాబట్టి ఆ విధంగా ఇట్లా సోషల్ మీడియాని వాడుకోవాలి. మన మిత్రులు జర్నలిస్టులు ఉంటారు, ఆ విధంగా వాడుకోవాలి. లీగల్గా అడ్వకేట్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళని వాడుకోవాలి. ఆ విధంగా ఇంకా చాలామంది అసలు కాచిగూడ హాస్టల్ మూతపడ్డది అనేది నాకు ఇట్లా ఒక 2 నెలల కిందనే తెలుసు. మన దగ్గర చాలా వేల మంది చదువుకొని చాలా ప్రయోజనం పొందిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఇట్లా ఈ మెసేజ్ రీచ్ కావాలి. ఎవరి లింకులు ఎక్కడ ఉంటాయో తెలియదు, ఏ అధికారి దగ్గర ఉంటాయో తెలియదు, ఏ ప్రజాప్రతినిధి దగ్గర ఎవరి లింకులు ఉంటారో తెలియదు. కాబట్టి ఏ విధంగానైనా అందరం ఉమ్మడిగా ఉంటేనే ఒకరికొకరు మనకున్న పరిచయాల ద్వారా పొలిటికల్గా కానీ దేని ద్వారా కానీ మనం సాధించుకోగలుగుతాం. కాబట్టి ఆ విధంగా చేసి కాచిగూడ హాస్టల్ ప్రెమిసెస్లనే ఒకటి లీగల్గా అయినా సరే పర్మిషన్ తీసుకొని ఏర్పాటు చేసి అక్కడ ఇట్లాంటి మీటింగ్ పెద్ద ఎత్తున చేసుకొని వివిధ దేశాల్లో ఈ కాచిగూడ హాస్టల్ సాధన కమిటీ అని చెప్పేసి కమిటీ ఏర్పరచుకోవాలని నా ఉద్దేశం. మళ్ళీ ఇక్కడ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ అట్లాంటివి పెట్టుకుంటే మళ్ళీ తారతమ్యాలు వస్తాయి. ఓన్లీ కమిటీ ఉంటే చాలా, కోర్ కమిటీ అని చెప్పేసి 10 మంది 20 మంది ఎంతోమంది కమిటీ మాత్రమే ఉండాలి. మళ్ళీ ప్రెసిడెంట్ అనే సిస్టమ్ అనేది ఇందులో ఉండొద్దు అని చెప్పేసి నా ఉద్దేశం. కాబట్టి ఆ విధంగా చేయాలి కంపల్సరీ. ఇప్పటి నుంచి ఏం పిలిపించినా కంపల్సరీ నేను వస్తాను, నా సాయంగా నేను ఉంటానని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. Thank you, thank you very much.
అన్న, చాలా thanks అన్న. అన్న మీరు
శేఖరా, బాగున్నా?
సో తర్వాత అన్న ఆదినారాయణ అన్న,
నేను ఒకటి నిమిషం, ఒకటి నిమిషం,
దాదాపుగా అందరూ అయిపోవచ్చారు అన్న. సమయపాలన దయచేసి అర్థం చేసుకోండి.
ఒకటే నిమిషం. ఓకే, నేను ఒకటి నిమిషం మాట్లాడే టైం కూడా లేదని, ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ని ఇంత మంచిగా కండక్ట్ చేసినందుకు వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఏ ప్రోగ్రామ్ చేయాలనుకున్నా కనీసం మినిమం ఒక 20,000 అయినా ఖర్చు అవుతాయి ఈ రోజుల్లో.
కాబట్టి ఇప్పుడు ఈ ప్రోగ్రామ్కి మల్లేష్ అన్న కూడా ఇంత అమౌంట్ డొనేట్ చేస్తా అన్నాడు. ప్లస్ శేఖర్ ఈరోజు మనకు అకామిడేషన్ కల్పించిండు. అదేవిధంగా కొందరు మన సంగమేశ్వర్ కూడా ఆయనతో సాయశక్తులా హెల్ప్ చేస్తారని కనుక ఈ అమౌంట్ అనేది మనకు కమిటీ ఒక అకౌంట్ ఓపెన్ చేసి అకౌంట్లో పెడితే మనకి అంత ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కనుక వివరాలు తెలియబడతాయి. ఎంత అమౌంట్ అయినా ప్రతి ఒక్కరు కూడా మినిమం 1000 రూపాయలు వేయాలని మన మూర్తి చెప్పిండు. 1000 రూపాయలు వేసినా కూడా మినిమం ఆ అకౌంట్లో అమౌంట్ జమ అవుతుంది. దానికి ఒక క్యాష్ బుక్ పెట్టి కూడా మెయింటైన్ చేస్తే ఇంకా బాగుంటుంది అనేది నా ఉద్దేశము. ఎందుకంటే ఏ ప్రోగ్రామ్ నడవాలనుకున్నా ఈ మినిమం ఒక బ్యానర్ చేపియాలనుకున్నా కూడా దీనికి కనీసము మినిమం ఒక 500 నుండి 1000 రూపాయలు అవుతాయి. అంటే ఈ పాంప్లెట్ చేపియాలన్నా కూడా దానికి కూడా డబ్బులు అవుతాయి. ఒక బొకే ఇవ్వాలనుకున్నా కూడా మినిస్టర్ లెవెల్లో 500 నుండి 1000 రూపాయలు అవుతాయి. ప్లస్ వీళ్ళు తిరగాలని కూడా కార్ ఖర్చులు, పెట్రోల్ ఖర్చు కూడా అవుతాయి. కనుక అమౌంట్ అనేది కంపల్సరీ అవసరము, అది అత్యవసరం కూడా. కాబట్టి ఇప్పుడే అమౌంట్ ఎంత అయిందనేది కూడా మీరు అన్న గ్రూప్లో పెట్టినా సరే ఒక అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. అకౌంట్ ముగ్గురు పేరు మీద ఉంటారు చూడండి, ఏ ఇద్దరు సంతకం పెట్టినా ట్రాన్సాక్షన్ అయ్యేటట్టు కూడా ప్లాన్ చేసుకోండి. అది ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఇంపార్టెంట్. మీటింగ్లు ఇవన్నీ నడవాలంటే ఫస్ట్ ఇది ఇంపార్టెంట్. ఇది ఉంటేనే మిగతా అన్నీ నడుస్తాయి కనుక. కాబట్టి మీరు ఇప్పుడు ఏదైతే ఏర్పడరో వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళ పేరు మీద అకౌంట్ తీయండి. అకౌంట్ వాటికి గూగుల్ పే నంబర్ ఇస్తే ఆటోమేటిక్గా అందరూ కూడా అమౌంట్ చేస్తాము. ఎంత సాధ్యమైనంత వాళ్ళు వాళ్ళు అంతేస్తారు. కొంచెం మంచిగా ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేస్తారు. దానికి ఆ ఫండ్ అనుకూలంగా ఉంటుంది కనుక అందరికి ఉపయోగకరంగా ఉంటుందని నేను తెలియపరుస్తున్నాను. Thank you.
అన్న thank you Adinarayana అన్న.
అది మొన్న రాలేరా భయ్ అడిగి.
సో తర్వాత మన యాక్చువల్లీ చంద్రబాబు నాయుడు కాల్పులు జరిపినప్పుడు తమ్మునికి బుల్లెట్ ఇందులో దూసుకుపోయింది. అంత పోరాట పటిమ తమ్ముడు కుమార్ మన మధ్యలోనే ఉన్నాడు. సో వద్దా తమ్మి మాట్లాడవా దా? అయితే సరే సరే నీ ఇష్టం తమ్ముడు, thank you. చాలా పోరాట పటిమ, మామూలు కాదు. సో తర్వాత మనం వచ్చినప్పుడు ఈ గ్యాదరింగ్ దీనికి డబ్బులు ఉండే, ఇప్పుడు మనం హాఫ్ అయినాం. అంటే కొంత ఇక్కడ మనకు బాగా ఉన్నది, మిగిలిన వాళ్ళకు లేదని కాదు, కానీ సమయం ఉండొచ్చు, మరో రకంగా ఉండొచ్చు. ఇంట్లో ఈ ఇంట్లో కరెక్ట్గా ఉంటేనే మనం ఇక్కడ కరెక్ట్గా ఉంటాం. అందరం పెళ్ళిళ్ళైన వాళ్ళం, ఇంట్లో పరిస్థితి ఎట్లుంటుంది మన అందరికీ బాగా తెలుసు. కాబట్టి మిత్రులారా, వాళ్ళు కూడా అంటే మరో సందర్భంలో మనం వెళ్ళిపోయి ఉండొచ్చు, వాళ్ళు ఉంటుండొచ్చు, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అన్న అడ్వకేట్ ఇంతకుముందు మన జీపీ మాట్లాడినట్టుగా చాలా చక్కగా మాట్లాడారు. సో యాక్చువల్లీ మేము ఇంతకుముందు చాలా విషయాలు సూచించారు. కాచిగూడ హాస్టల్ దగ్గర ప్రిపేర్ చేద్దామని అనేక సందర్భాలు అనుకున్నాం.
మనీ, మీడియా, మాఫియా, తోఫియా. మన గద్దరన్నది తోఫియా అంటే తుపాకీ. నేను తుపాకీ నమ్ముకున్నాను. నాతో పాటుగా 13 మంది అరెస్ట్ అయినాం, అందరూ చనిపోయినారు, ఇద్దరు మాత్రం మిగిలినాం అందులో. మరి అలాంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి అన్నీ మీ ముందుకు తీసుకొస్తే కరెక్ట్ కాదు అది. సో కాబట్టి money is very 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 important. అందరూ అంటున్నాం మనం, ఇప్పటివరకు కూడా మీకు చెప్పలేదు ఇంకెంత ఖర్చు అయిందో నేను. కాబట్టి అన్న నరహరన్న అసలు మనకు బ్యాక్ బోన్ అయినా నిలబడిన నరహరన్న ఇంతవరకు మాట్లాడలేదు, రాలేదు అసలు అన్న. కానీ అన్ననే మొత్తం కాంట్రిబ్యూషన్ ఇచ్చాడు. తర్వాత తమ్ముడు శేఖర్. సో ఇట్లా మనకు ఇదైనారు. తర్వాత నాగమల్లు తమ్ముడు ప్లీజ్. తర్వాత కాశీమన్నతో కూడా నేను మాట్లాడినాను. అన్న యాక్చువల్లీ మాకు జూనియర్ కాశీమన్న. ఇట్లనే కాచిగూడ హాస్టల్లో నేను ప్రోగ్రామ్ పెడుతున్నా, ఒకటే నిమిషం. కాచిగూడ హాస్టల్లో ప్రోగ్రామ్ పెడుతుంటే అన్న జూనియరు, ఏదో నేను మాట్లాడుతున్నా మిస్ దానికి దీని గురించి నేను అది డైనింగ్ హాల్లో మాట్లాడుతున్నా. అన్న అమాయకంగా వచ్చి అన్న నేను మాట్లాడతా అన్నా అన్నాడు. ఏ ఒక నేను పెద్దోని, నేను మాట్లాడు, నీ వల్ల అడుగుతుంటే అన్న ఒక్కటే నిమిషం అన్న అన్నాడు. అమ్మ జంబూకని అది తల నరికేది చెప్పిండు, నా తల నరికినట్టుగా అయిపోయింది ఆడ పరిస్థితి. ఒక్కొక్కరి రక్తం ఉడికిపోయింది. అప్పుడే తర్వాత అక్కడ ఆయన చరిత్ర యూట్యూబ్లో చూస్తున్నప్పుడు, తర్వాత ఆయన చరిత్రను తెలుసుకుంటున్నప్పుడు నిజంగా చాలా ఇన్స్పైర్ అయ్యాను. కాబట్టి సీనియారిటీ పెరిగింది, వయసు పెరిగింది, కాబట్టి బుద్ధి కూడా పెరగాలని ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. అంబేద్కర్ చివరివాడు, ఆయన కుటుంబంలో అంబేద్కర్ చివరివాడు. ముందున్న వరుసలో ఎంతమంది మనం వాళ్ళ పేరు తెలుసు మనకి, అసలు ఎంతమంది తెలుసు మనం, ఎవరూ తెలియదు వాళ్ళకు, కేవలం లాస్ట్ వాడు. కాబట్టి జూనియర్స్ అని చెప్పేసి వాళ్ళకి తెలివి లేదు అనుకుంటే అంతకంటే మూర్ఖత్వం మరొకటి లేదు. కాబట్టి ఈ ప్రయత్నాలన్నీ మనం చేసినాము. కాచిగూడ హాస్టల్లో అప్పుడు వర్షం పడుతుండే, ఇట్లనే సడన్గా మనం ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. అన్న అన్న వర్షం వస్తుంది వెళ్ళిపో అని చెప్పేసినాం. అప్పుడు మనం పాపం సగం దూరం వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి అన్న మదన్న నేను కూడా చెప్పినాను. కాబట్టి ఇట్లా అక్కడ ఈ ప్రోగ్రామ్ టెంట్ నీళ్ళు ఇచ్చేటోళ్ళు ప్రతిది గ్లాసీ నుంచి ఆడబెడితే డబ్బులు కావాలి. అదే ఈరోజు మన శేఖర్ తమ్ముడు శేఖర్ ఇప్పించిండు వాళ్ళ వర్కర్స్ని. ప్రతిదీ ఖర్చే, ప్రతిదీ ఖర్చే. ఎవరు పెడతారు అన్న మేము ఇవ్వని అంటాం, కానీ నేనైతే అంటే మనందరూ కాచిగూడ హాస్టల్ ఉన్న వాళ్ళము, ఆత్మాభిమానం ఉన్న వాళ్ళమే ఎక్కువ. డబ్బులు అడగం మనం, డబ్బులు అడగం. ఏమ్మా అయితే కానీ నీ అమ్మ ఏమన్నా నేను పెట్టుకుంటా, సంఘం అన్న నేను పెట్టుకుంటా అని అంటాడు. సో ఇంకో ముందు పడ్డప్పుడు పాపం వాళ్ళ మీదనే పడుతుంటుంది. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. కరెక్ట్గా శంకర్ నేను ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు అన్న ఇట్లా మీటింగ్ పెడతాం భోజనాలన్న ఇమ్మీడియట్గా 500 పంపించేశాడు. ఫస్ట్ పర్సన్ ఆయన ఇక్కడ రాలేదు. సో మిత్రులు, కాబట్టి మనీ is very important, అర్థం చేసుకోండి. సో తర్వాత తమ్ముడు నాగమణి
అన్న అందరికీ శుభ సాయంకాలం. నా పేరు నాగమల్లు. నేను రూమ్ నెంబరు 28, 26లో ఉన్నా.
26లో ఉన్న 99 నుంచి 2004 వరకు డిగ్రీ పీజీ అక్కడనే పూర్తి చేసుకున్నాను. మరి ఈ కార్యక్రమ సన్నాహ కార్యక్రమానికి బాధ్యత తీసుకున్నటువంటి పెద్దలకు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు. మరి మన కాచిగూడ హాస్టల్లో ఎన్నో విజయాలు సాధించినాం. ఒక భోజన వసతి కూడా లేకుండే, ఒక ఫోన్ వసతి లేకుండే, మరి మనకు టాయిలెట్ సరిగా ఉండేది కావు. అన్నిటికీ మనం కమిటీగా ఏర్పడి మరి అక్కడ మనం భోజనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది, ఫోన్ పెట్టుకోవడం జరిగింది, గ్రంథాలయం ఏర్పాటు చేసుకోవడం జరిగింది, డైనింగ్ హాల్ పెట్టుకోవడం జరిగింది. కేవలం కమిటీ వేసుకొని మాత్రమే చేసుకున్నాం. మరి అన్ని కుల సంఘ నాయకులను, ప్రజా నాయకులను, మరి రాజకీయ నాయకులను కూడా ఇన్వాల్వ్మెంట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి కాబట్టి మనం అందరం ఒక కమిటీగా ఏర్పడి మరి టైము, టాలెంట్, ట్రెజర్ ఈ మూడు ఎవరైతే ఇవ్వగలుగుతారో, స్వచ్ఛందంగా ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళను కమిటీలో ఏర్పాటు చేసుకొని వారందరికీ మన బ్యాక్ బోన్ లెక్క ఉండి, కొద్దిగా ఉద్యోగస్తులు ఉన్నట్టు అనిపిస్తుంది ఎక్కువ మంది, మనమంతా బ్యాక్ బోన్గా ఉండి ఎవరైతే ఈ కమిటీకి పూర్తిగా ఆర్థిక సహకారం అందిస్తే బాగుంటుంది. మరి దీనికి ఒక జాయింట్ అకౌంట్ మరి ఏర్పాటు చేసుకొని వాళ్ళ మీద ఒక నమ్మకాన్ని ఏర్పరచుకొని ఈ హాస్టల్ రీఓపెన్ అయ్యేంత వరకు మనం అందరం ఒక బ్యాక్ బోన్గా ఈ కమిటీకి ఉండాలని ఈ సందర్భంగా అందరికీ పేరు పేరున విన్నవించుకుంటాను. ఇంకొక చిన్న రిక్వెస్ట్, ప్రతి ఒక్కరు ఒక 10 మందిని యాడ్ చేయండి గ్రూప్లో. ఒక వ్యక్తి మనకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, మా ప్రాంతం వాళ్ళు కనీసం 100 మంది ఉంటారు. మా యాదాద్రి జిల్లాలో 100 మంది కాచిగూడ హాస్టల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. దయచేసి ఒక్కరు ఒక 10 మందిని మరి మనం ఈ కమిటీకి మనం పరిచయం చేస్తే వాళ్ళ నుంచి మనం కొంచెం వెల్ సెటిల్ వాళ్ళు ఆర్థికంగా సహాయపడే అవకాశం ఉంటుంది. మనం అక్కడనే మరి ఆ సందర్భంలో అప్పట్లో మనం అన్నపూర్ణగా భావించినటువంటి హాస్టల్ను మళ్ళీ ఒకసారి మన వచ్చే తరాలకు ఒక మంచి నీడనిచ్చిన అవుతాం. కాబట్టి అందరికీ ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. సుదూర ప్రాంతంకి వెళ్ళి అన్నగారి మీద గౌరవంతో మనందరి మీద అభిమానంతో వచ్చినందుకు పేరు పేరున అందరికీ మరొకసారి నమస్కారాలు, జైభీం తెలియజేస్తున్నాను. Thank you అండి.
సో ఇంకా దాదాపుగా అందరూ అయిపోయినారని నేను భావిస్తున్నాను. తమ్ముడు కిరణ్, నువ్వు తొందరగా క్లోజ్ చేస్తావు తమ్మి, నాకు బాగా తెలుసు.
మీ రక్తాలతోటి నేనేం జ్యూస్ తాగేది లేదు. ఇంకో 10 మంది ప్రాణాలని కాపాడడానికి నేను ప్రయత్నం చేస్తాను మూర్తన్న గారు. ఓకే, నా పేరు కిరణ్, రూమ్ నెంబర్ 35, 1998 నుంచి 2012 వరకు ఉన్నా. అంటే ఇంతమందిలో ఎక్కువ రోజులు ఉన్నది నేనే అనుకుంటా కదా హాస్టల్లో. సన్మానం చేసుడు కాదు, నాతో పాటు గిరణ్, ఆహా గిరణ్ ఉండొచ్చు నాకన్నా ఎక్కువ రోజులు, కానీ
ఇక్కడ ఏం లేదు, ఇక్కడ అందరూ ఇంత దూరం నుంచి వచ్చారు, ఇంత కష్టపడి వచ్చారు. ఆ కష్టాన్ని, కసిని అలాగే ఈ కమిటీలో చూపించాలని నా ఒక చిన్న మనవి ఏంటంటే, ఫోన్ చేస్తాడు గిరన్న, అన్నా వస్తానా కానీ నాకు ఏదో పని ఉందన్నా, జర్రా రేపు వేరే రోజు ఏదైనా చూద్దామన్నా. ఇట్లాంటివి చాలా పోస్ట్పోన్ అయిన ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి. యూనివర్సిటీలో మీటింగ్ ఉందని చెప్తే నలుగురమో ఐదుగురమో కలవడం ఇట్లా చాలాసార్లు మేము ఒక 3 ఇయర్స్ నుంచి కంటిన్యూషన్ ఈ హాస్టల్ గురించే మేము కమిటీ వేసుకుందామని కాదు, ఏ విధంగా పోయి ఎవరిని కలవాలి ఈ ఆలోచనతోటే గిరన్న పాపం చాలా, అంటే ఆయన పెద్ద ఓపిక ఉంది కాబట్టి ఇంతవరకు ఇంతమందిని కల్పించడానికి ఒకే ఒక పర్సన్, అంటే ఎవరితోటో ఒకరితోటి మొదలు కావాలి ఏదైనా అనేది. చినుకు చినుకు ఎట్లయితే సముద్రం అవుతుందో ఆ విధంగా ఇప్పుడు ఇంతమందిని కలవడానికి రీజన్ ఒక గిరన్న. గిరన్న మాట మీద నమ్మకంతో వచ్చినందు అందరికీ కృతజ్ఞత నేను చెప్తున్నా అన్నందుకు. ఎందుకంటే అన్న రమ్మనగానే ఏ ఎందుకు లేకపోవడం, వాడికి ఏమున్నది, మనం చదువుకున్నాం, మనం ఈ స్టేజ్కి వచ్చినాం, మనం ఒక పొజిషన్లో ఉన్నాం. ఈ పొజిషన్లో ఉండడానికి కారణం హాస్టల్. హాస్టల్లో ఉంది అంటే హాస్టల్ ఎక్కడి నుంచి వచ్చింది, మనకి ఎవరితో వచ్చింది, వాళ్ళకు ఎక్కడి నుంచి వచ్చింది, ఒక వారసత్వంగా ఉంది. ఇది సంపద అనుకోవాలి మనకి. ఇది మనకు ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అని అన్న చెప్పింది కదా, ఓన్లీ స్టూడెంట్ మేనేజ్మెంట్, అందరూ అన్ని కాస్ట్ల వాళ్ళు చదువుకొని ఒక పొజిషన్లోకి వచ్చిన వాళ్ళే ఉన్నారు ఇక్కడ అందరూ. ఇక్కడ అందరూ హైదరాబాద్లో సెటిల్ అయిన వాళ్ళు కూడా 90%. బట్ ఏంటంటే అందరికీ టైం లేదు. ఒకటి ఏంటంటే కమిటీ వేస్తున్నారు సంతోషం, కానీ కమిటీలో ఉండేవాళ్ళు ఒకటే మాట అంటే ఈరోజు పోదాం అనుకుంటే పోదాం అనే టైం తీసుకొని అందరూ ఖచ్చితంగా పని చేసే వాళ్ళు మాత్రమే ఉండండి ప్లీజ్. ఇదేంటంటే మాటకి ఇప్పుడు ఏదో ఆవేశంగా నేను ఇది చేస్తాను, నేను అదొస్తా ఇదొస్తాను వద్దు. ఇది ఎవరిని ఫోర్సింగ్ ఏం లేదు ఇందులో. నాకు టైం లేదు అన్న, నేను రాలేను, నాకు కుదరదు. సో ఎవరు ఆయన ప్లేస్లో ఇంపార్టెన్స్ ఎవరికి ఇస్తున్న వర్క్ మీద, హాస్టల్ మీద కసితోటి పనిచేసే వాళ్ళకి మాత్రమే ఇక్కడ ఈ కమిటీలో ఇవ్వాలని నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు తిరుపతి అన్నాడు, బాబాద్లో మరి మహబూబ్ నగర్లో ఉంటాడు, రా అనగానే అన్నకు టైం ఉండొచ్చు ఉండకపోవచ్చు. బట్ ఏంటంటే సిటీ లోకల్లో ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం కమిటీలో ఉండాలి, నా ఒపీనియన్ ఇది. ఎందుకంటే అందరికీ దూరం నుంచి రాలేరు. మేజర్ ఏంటంటే ఎప్పుడు అనేది ఏ టైం ఎక్కడ ఎట్లా ఉంటుందో తెలియదు. అందరి కోసం ఆలోచించి ఒక కమిటీలో ఉండే వాళ్ళు మ్యాక్సిమం ఎక్కువ టైం కేటాయించే వాళ్ళకి కమిటీలో ఇవ్వాలని నాకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆల్ మెంబర్స్కి రిక్వెస్ట్, ఎక్కువ కష్టపడే వాళ్ళకి ఇక్కడ ప్రిఫరెన్స్. డబ్బు, మాట, మూట, మాట మూటతో పాటు పని చేసే వాళ్ళు కూడా కావాలి. నేను పైసలు ఇస్తా అని ఆయన పక్కకు తప్పుకొని పోతాడు, నేనేం చేస్తా, మాట వరకే నేను మాట్లాడతా భయ్, నేను అంతవరకు ఏం చేయలేను. ఇంకొకరంటే నేను పనే చేస్తాను, నాకు మాట్లాడడానికి రాదు. సో అందరు ఉంటేనే ఇది కమిటీ అవుతుంది. సో అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే డబ్బు ఎవ్వరు తినరు ఇక్కడ, ఎందుకంటే అందరూ ఏ పొజిషన్లో వచ్చినా అందరూ తెలుసు. ఒక డబ్బు తింటే ఆ పాపం అట్లని కాదు, ఏదో అంటారని కాదు, తింటున్నారనే ఒక మానసికంగా అందరికీ ఉంటుంది, అరే వాడు ఏం చేస్తున్న పైసలు నేను చేసిన 1000 రూపాయలు అది పోయిందో లేదో, దీనికి ఏం చేస్తుంది దానికి, ఇట్లాంటివి వద్దు.
మీరు ఓపెన్గా అంటే నేను నా కన్న తల్లి ఆపరేషన్ అవుతుంది, నా సపోర్ట్ నేను చేస్తున్నా, ఆ ఒకే ఒకే ఉద్దేశంతో మీరు వేయాలని నా రిక్వెస్ట్ ఏంటంటే, మన అమ్మ బాగలేదు, హాస్పిటల్లో ఉంది, ఐసీయూలో ఉంది, ప్రతి ఒక్కరం నలుగురం కాదు 400 మంది కొడుకులు, 4000 మంది కొడుకులు ఉన్నాం. ఇప్పుడు అందరం ఒక్కొక్క రూపాయి వేస్తే అమ్మ ఆపరేషన్ ఈజీగా సక్సెస్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే అమ్మ మంచిగా కావాలనే మన ఒకే ఉద్దేశం. నేను రూపాయి పెట్టినా ఆ రూపాయి అమ్మకు పోయిందో లేదో, మనం ఒకరి మీద నమ్మకంతో చేయాలి, అదొకటే. పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే పని చేసే వాళ్ళే ముందుకు రండి please. Thank you, thank you for all. నా మాట ఏమన్నా నా బాధ పడితే క్షమించండి. ఏంటంటే ఓపెన్గా చెప్తున్నా ఏంటంటే అందరు కష్టపడే వాళ్ళే ఉండాలని నా ఉద్దేశం.
సో మిత్రులారా,
Thank you.
So
ఏంది తెలియదు.
సరే సరే పరిచయం చేసుకొని యా
బ్రదర్, నా పేరు యాదయ్య, యాదీశ్వర్ పేరు మార్చుకున్నాను నేను. నాది room number 56, Kachiguda hostel. So ఈ సందర్భంగా కొంచెం లేట్ అయింది, క్షమించాలి మిత్రులు.
ముగించే టైంలో వచ్చిన తమ్మి
అంటే నేను లక్కీ అనమాట ఈరోజు.
కానీ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
కాబట్టి సో నేను హైకోర్టు అడ్వకేట్గా ఉన్నాను మరియు తెలంగాణ రిపబ్లికన్ పార్టీ అధ్యక్షుడు కూడా ఉన్నాను. ఇకపోతే ఈరోజు కాచిగూడ హాస్టల్ గురించి, దాని రక్షణ గురించి మనందరం ఒక దగ్గర కావడం, ఒక టీమ్గా రావడం చాలా సంతోషించదగిన విషయం. కాబట్టి నా పార్టీ ఏదున్నా కానీ, నా చేతనైనంత వరకు ఎంతవరకైనా కానీ నేను ఆ కాచిగూడ హాస్టల్ యొక్క తల్లి లాంటి ఆ గూడును కాపాడుకోవడానికి నా వంతు కృషి చేస్తాను. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఒక చిన్న కరెక్షన్, అంటే నేను పర్సనల్గా చెప్తుంది ఏంటంటే medical emergency any 24 hours సర్వీస్లో I will help every person, every person. Blood banks, hospitals, diagnostic centers. I'm completed medical biochemistry in Gandhi Medical College 2005 batch. నా ఓన్వి మనే ఉన్నాయి, 5 బ్రాంచెస్ బ్లడ్ బ్యాంక్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి. ఎవరికి ఎమర్జెన్సీ సర్వీస్లో నా నంబర్ గ్రూప్లో కూడా ఉంది, గ్రూప్లో పోస్ట్ చేసిన పర్లేదు, నేను రిప్లై ఇస్తా. ఎందుకంటే ఎమర్జెన్సీ సర్వీస్ ఉంది, ఇంతమంది వచ్చింది కాబట్టి చెప్తున్నా నేను. 24 hours not advertisement, సిగ్గులేదు జనం కూడా మాట్లాడాలి.
Free service.
ఇది నా వంతు ఫ్రీ సర్వీస్ ఎంతవరకు చేయగలను అంటారు. బయట 1000 రూపాయలు అయితే నేను 500 చేపిస్తా ఏదైనా, అంటే ఫ్రీ సర్వీస్ అర్థమైందా? ఓకేనా? Thank you.
So మిత్రులారా, దాదాపుగా అందరూ అయిపోయారు. చివరిగా తమ్ముడు శేఖర్, ఈ కాలేజ్ ప్రొప్రియేటర్, మనకు కూర్చోవడానికి అవకాశం ఇచ్చాడు. తమ్ముడు అడగగానే, అన్న ఎక్కడే వద్దు, నేను వర్కర్స్నే ఇస్తా, నా ప్రాపర్టీనే ఇస్తా, తర్వాత ఇక్కడ బెంచెస్ కూడా తమ్ముడే సర్దిండు, తమ్ముడు సర్దిండు, ఒక ప్రొప్రియేటర్ అయి ఉండి. కాబట్టి చాలా నాకు బ్యాక్ బోన్ నిలబడిండు. అదే విషయాన్ని ఈరోజు వర్షం పడి ఉంటే మనం కాచిగూడ దగ్గర చాలా కష్టమయ్యేది. కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం అనమాట. బయట ఎన్నో ఆలోచనలు చేశాను, ఇది ఒక్కటే మనకు ఒక 20-30 వేలు మిగులుతున్నాయనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తమ్ముడు మాట్లాడతాడు, Shekhar, professor Shekhar.
Thank you Kiran. ముందుగా అందరికీ జై భీమ్లు. ఇక్కడికి ఒక ఆలోచనతో వచ్చినటువంటి ఒక ఆలోచన మన మైండ్లో తీసుకొని ఒక ఘర్షణ సంఘర్షణతోని ఇక్కడికి వచ్చినటువంటి మీ అన్ని మైండ్స్కు లాల్ సలాం. ఎందుకంటే
లోపలికి వస్తున్నా.
మాట్లాడాలని ఎంతో ఉంది, కానీ అందరు ఎక్కడెక్కడో దూరం నుండి వచ్చారు. ప్లస్ అన్ని ఇంటలెక్చువల్ మైండ్సే, ఏ మైండ్ను తీసుకున్నా తక్కువ మాట్లాడదు, ప్రతిదీ బుల్లెటే. ఇక్కడ ఎప్పుడు ఏది పేలుతుందో తెలియదు. అన్ని బుల్లెట్ల మధ్యన నేను ఒక సాధారణ వ్యక్తిని, మాట్లాడలేను. కానీ ఆ బుల్లెట్లకు కూడా పని చెప్పకపోతే తుప్పు పట్టిపోతుంది. SLR 303 SLR 303 తీసుకుపోయి AK-47 చేయాలి అంటే అప్పుడప్పుడు వాటికి పని చెప్తుండాలి. అందుకని మీ అన్ని ఇంటలెక్చువల్ మైండ్స్, ఇంటలెక్చువల్ బ్రెయిన్స్కు ఇక్కడ మనం ఇక్కడికి వచ్చాం చూడండి, అది పెద్ద ఇంత టైం తీసుకొని ఒకరోజు మనం ఇప్పుడు మనం ఉన్న పరిస్థితి కాచిగూడ హాస్టల్లో ఉన్న పరిస్థితి కాదు దయచేసి. ఎందుకంటే అప్పుడు ఎన్ని రోజులైనా ఎన్ని గంటలైనా మలేషియా పోదామంటే నడు పోదాం, సంగమేశ్వరన్న పోదామంటే చలో నడు, గిరణ తిరుపతన్న చలో, కిరణ్ ఏమైందిరా వస్తున్నామన్నా ఏడికంటే అడిగే. అది అప్పుడు. ఇప్పుడు అందరం ఇక్కడి నుండి కూడా ఒక వేదికగా వెళ్ళాలన్నా కూడా మళ్ళీ మనం డిస్పోజ్ అయ్యి మళ్ళీ రీయూనియన్ అయిపోవాల్సిన పరిస్థితిలో ఉన్నాం. అంటే మన జీవన విధానం ఆ విధంగా ఉంది. కనుక ఇట్లాంటి పరిస్థితిలో కూడా మనకు ఒక ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ ఉంది, వేరే కమిట్మెంట్స్ ఉన్నాయి, ఎకనామికల్, ఫైనాన్షియల్, పొలిటికల్, సోషల్ ఎన్నో కమిట్మెంట్స్ వేరే వేరే జీవితాల్లో ఉన్నాం. అయినా కూడా ఒక కామన్ కాజ్ కోసం, ఇక్కడికి వచ్చాం చూడండి. అది ఇక్కడ ఒక సింపుల్ క్వశ్చన్ మూర్తనని అడుగుతా, మీ పిల్లోడు ఏమన్నా కాచిగూడ హాస్టల్లో చదవాలని ఇక్కడికి వచ్చినావా అన్న? లేదు. ఇక్కడ ఎవరన్నా ఎవరి పిల్లలన్నా కాచిగూడ హాస్టల్లో చదివిద్దామని ఇక్కడికి వచ్చారా? కాదు కదా. అంటే మన ఆలోచనకు నిజంగా హ్యాట్సప్.
తమ్మి
ఎందుకంటే మన చారన్న, కిరణు, తిరుపతన్న, మల్లేశన్న, సంగమేశ్వరన్న, మిగతా వాళ్ళు చాలామంది, అంటే I don't names అందరు తీసుకుంటే మూర్తి, ఇట్లా చాలామంది ఒక కొన్ని సంవత్సరాల నుండి ఈ ఆలోచన నడుస్తుంది.
ఇచ్చేద్దాం, ఇంకొక 10 నిమిషాలు ఇచ్చేద్దాం, ఇచ్చేద్దాం.
ఈ ఆలోచన ఏ విధంగా నడుస్తుందంటే Kachiguda hostel, నేను యాక్చువల్గా I was not in India వీళ్ళు ఈ ఆలోచన స్టార్ట్ చేసినప్పుడు నేను ఫారెన్లో ఉన్నాను.
మన వీడియోలు వస్తాయని చెప్పండి. నీకు కూడా చెప్పండి, SurannaTV, SURANNA TV subscribe అని చెప్పండి. ఎవరైనా పుస్తకాల కోసం ఏమైనా ఇస్తే చెప్పమని చెప్పండి, లేకుంటే.
ఇట్లా ఇట్లా జరుగుతుంది అన్నప్పుడు నేను అప్పుడే అన్నాను, మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు? అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏం చేద్దాం అనుకుంటున్నారు అన్నా. అంటే శ్రీకృష్ణ తమ్ముడు ఏమన్నాడు అని అంటే, అన్న దీని ఒక మహా ఉద్యమం లాగా తీసుకుపోదాం. కిరణ్ ఏమన్నాడు అని అంటే, మహా ఉద్యమం లాగా తీసుకెళ్లాలంటే ఫస్ట్ ఎక్కడి నుండి స్టార్ట్ కావాలి? మనం ఈరోజు పీజీలు పిహెచ్డీలు చేసినామంటే ఫస్ట్ ఒకటో తరగతి కదా, ఆ ఒకటో మెట్టు ఎక్కడా అనేది గిరన్న ఆలోచన. ఆ ఒకటో మెట్టు, ఒకటో మెట్టు, ఒకటో మెట్టు ఈరోజు ఎన్ని మెట్లు ఎక్కామంటే ఈరోజు హాల్ పట్టదు. ఫస్ట్ నాకేమన్నాడంటే, తమ్ముడు నాకు ఒక 50 మంది చాలురా ఒక హాలు అన్నాడు. ఉన్నాయన్న 50 మంది హాల్స్ నా దగ్గర అన్నీ మోర్ దెన్ 60 కెపాసిటీ రూమ్స్ అన్నీ you can అని చెప్పి నేను అన్నప్పుడు, చూద్దాంరా అందరు ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారో ఏమొస్తారో అన్నాడు. ఒకవేళ ఇక్కడికే సెంటర్ పాయింట్ అంటే నువ్వు చేయాల్సి వస్తుంది అన్నాడు. అప్పుడు నేను ఒకటే మాట అన్నా, అన్న ఇది స్పందన అంటే మనది, మన కాచిగూడ హాస్టల్ బిడ్డలది, శేఖర్ది కాదు. ఉండొచ్చు అంటే అది వేరే, కానీ మనకి ఎవరికి ఇలాంటి అవసరం వచ్చినా ఎలాంటి అవసరం వచ్చినా ఇక్కడ నుండి ప్రతిస్పందన కావాలనుకున్నప్పుడు స్పందన రెడీగా ఉంటుంది. అది ఏ విధంగానైనా సరే శేఖర్ మన వల్ల అవుతుంది అని మీరు చెప్తే, ఒక మాట చెప్తే తప్పకుండా. ఆ విధంగా గిరన్నను ఈరోజు ఇంతమందిని ఒక ఏకదాటి మీద తీసుకొచ్చిండు. అదేంటంటే మామూలు వ్యక్తుల్ని తీసుకురావచ్చు, ఒక బయట జరిగే ర్యాలీలకు అందులో చూడండి ఇంటలెక్చువల్ బ్రెయిన్స్ ఉండవు, తక్కువ ఉంటాయి. మాస్ మన కమ్యూనిటీలకించే కొంతమందిని, అంటే వేరే వేరే చిన్న చిన్న స్థాయిల్లోకి, కానీ ఇక్కడ అంతా అబోవ్ గ్రాడ్యుయేట్స్. అబోవ్ గ్రాడ్యుయేట్స్ ఒక్క తాటి మీదకి రావడం అంటే అంత ఈజీ కాదు. నువ్వు ఎస్ అంటే నేను నో అంటా డెఫినెట్గా. ఒక కామన్ కాజ్ కోసం, మన హక్కుల కోసం కిరణ్, నేను, శంకర్, కిరణ్ మేము అంటే మూర్తి మేమంతా చాలా క్లోజ్ ఉండేవాళ్ళం. అటువంటిది ఇంత క్లోజ్ ఉంటున్న మలేషియా ఒక రోజు అని ఏమైందా అంత క్లోజ్ ఉండేవాళ్ళు అన్న అన్న అనుకుంటా ఈరోజు ఎందుకు డిఫర్ అయ్యారు అని అంటే, ఒక కామన్ కాజ్ వచ్చినప్పుడు మన హక్కుల కోసం మనం డిఫర్ అవుతాం. అదే హాస్టల్లో ఉంటూ కిరణ్కు నాకు ఒక చిన్న హక్కు కోసం, అంటే ఆయన వర్గం కోసం ఆయన కొట్లాడుతున్నాడు, నా వర్గం కోసం నేను కొట్లాడుతున్నా. అక్కడ వర్గాల చూడండి, ఫస్ట్ మనందరిది ఒకటే వర్గం, అణగారిన వర్గాలు. ఫస్ట్ మన అణగారిన వర్గాలు, ఫస్ట్ ఒక మెస్ రావాలి, అందరి కోసం మెస్ అనుకున్నాం. అందరి కోసం మెస్ అనుకున్నాక అది ఎక్కువ మందికి వచ్చేసి నాకు రాలేదు బుక్క, నాకు రాలేదు, నా బుక్క ఎటు పోయింది మరి అనేది నాకు స్టార్ట్ అయింది. అప్పుడు మేమిద్దరం డిఫర్ అయినాం. అయినా కూడా పర్వాలేదు. ఆ టైంలో హాస్టల్ ఇప్పుడు కాదన్న రీఓపెన్ అనేది, అసలు హాస్టల్ అనేది మర్చిపోతుంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది అంటే దాదాపు నేను ఒక 60 to 70% అందరి నా ఆత్మీయ అనుబంధం ఇక్కడ. ఒక 30% నేను మేబీ గుర్తుపట్టలేకపోతున్నాను. I'm sorry for that. ఇంకోటి ఏంటంటే నేను లేట్ రావడం కూడా సారీ, క్షమించాలి, వేరే ప్రీ ఆక్యుపైడ్ ప్రోగ్రామ్ ఉండడం వల్ల. సో ఈ 60-70% నువ్వు గుర్తుపట్టగలుగుతున్నానంటే ఆ రోజు అందరికీ తెలుసు. ఈ రోజు వరకు హాస్టల్ సమస్య ఉండేది కాదు, మనం మర్చిపోయే వాళ్ళం. ఎందుకు అంటే ఆ రోజే గవర్నమెంట్ బాడీస్ ఎంటర్ అయినాయి మన హాస్టల్లోకి. ఏ విధంగా ఎంటర్ అయినాయి అంటే మనను మభ్యపెట్టి, మనను ఇక్కడ 3 హాస్టల్స్ ఉన్నాయి, 4 హాస్టల్స్ ఉన్నాయి, మీకు అక్కడ అకామిడేషన్ ఇస్తాం, ఇక్కడ అకామిడేషన్ ఇస్తాం అని చెప్పి మభ్యపెట్టి ఆల్రెడీ కింద ఆల్మోస్ట్ ఒక 3-4 రూములు అనుకుంటా కదా మూర్తి. సో 3-4 రూములు ఆల్రెడీ వెకేట్ అయినాయి. గ్రౌండ్ ఫ్లోర్లో వెకేట్ చేస్తున్నారు. ఏకంగా మన పెట్టే బేడం, మన బట్ట బుట్ట అంతా బయటికి లారీలో పెట్టేసి బయటకి పంపించేస్తున్నారు. జరిగింది. ఆ టైంలో జనరల్గా ఎవరైనా ఏం చేస్తాం, నేనైతే అంటే I'm a layman, నేనేం చేస్తాను జనరల్గా, వాళ్ళని మీరు నా పెట్టే అంతా బయట పడేస్తున్నాను, నేను బయటికి పోతా. ఉన్నాడబ్బా ఒక్కడు ఎట్లా అంటే అందరినీ ఏమన్నాడంటే రండిరా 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 రండి, ఏడికి పరిగెత్తున్నాడు అంటే పైకి తీసుకెళ్ళిండు మమ్మల్ని అందరినీ.
మల్లేష్ నాకు గుర్తుంది కదా,
అందరం ఉన్నాం, మలేషియా ఉన్నాడు, ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నాను కదా 70% మెంబర్స్ ఉన్నాం.
కింద ఖాళీ
అందరినీ పైకి తీసుకెళ్ళిండు. ఎందుకు తీసుకెళ్తుండో కూడా మాకు కూడా అర్థం కాలేదు. అందరినీ రండి రండి అంటే మేము పైకి వెళ్ళాం. కొంతమంది పై ఫ్లోర్లో ఉండేవాళ్ళు, వాళ్ళందరూ కూడా వాళ్ళకి అప్పటికి ఇంకా తెలియదు. మేమేమో మధ్యలో ఫ్లోర్లో ఉన్నాం. గ్రౌండ్ ఫ్లోర్లో ఈ ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు రండి అంటే కిందికి వచ్చి అందరూ వాళ్ళ పెట్టే వాళ్ళ పెట్టే వదిలిపెట్టి అందరు పైకి వెళ్ళాం. ఈయన రమ్మంటున్నాడు ఎందుకు అని, ఈయన ఎప్పుడు ఇట్లాగే చేస్తాడు, ఏడుకో తీసుకుపోతాడని కొందరు, సరే కిరాణా చెప్పిండని కొందరు, ఈరోజు అరే ఎవరో ఒకరు ఇనిషియేటివ్ తీసుకోవాలి వచ్చిర్రు, అట్లా ఎట్లా వచ్చామో ఆ రోజు కూడా పైకి వెళ్ళాం. పైకి వెళ్ళాక సామాన్యుడా మనం పైకి వచ్చి కిందికి తోసేస్తున్నాడు. ఎందుకంటే అక్కడ వాళ్ళు సిద్ధంగా వచ్చిర్రు. వాళ్ళ దగ్గర ఏంటంటే with task force, social welfare department, మిగతా డిపార్ట్మెంట్స్ను తీసుకొని వచ్చిర్రు. ఎట్టి పరిస్థితిలో ఈరోజు వెకేట్ అయిపోవాలి మొత్తం బిల్డింగ్. అప్పుడు తోసేస్తాడు అంటున్నాను చూడండి, ఈయనకేదో వస్తుందని కాదు గిరణకు, వాళ్ళతో చెప్పిండు. ఏమన్నాడు? ఇప్పుడు ఒక్క అడుగు, ఒక్క రూములకు మీరు అడుగు ముందుకేసి, ఒక్క రూములకు మీరు ముందుకేసి ఒక్క పెట్టె పట్టినా ఫస్ట్ దుంకుతా నేను, బిల్డింగ్ మీదకి ఫస్ట్ దుంకుతా అన్నాడు. ఇది చెప్పిందో వేరే ఎవరో చెప్పిందో కాదు, ప్రత్యక్ష సాక్షులం ఇక్కడ చాలా మంది ఉన్నాం. జోసెఫ్ కూడా ఉన్నాడు, కుమార్ కూడా ఉన్నాడు, మేమందరము, తిరుపతి అన్న కూడా ఉన్నాడు. మేమందరం అప్పుడు మాకు అర్థం కాలే. నేనైతే నిజంగా చెప్తున్నా, సావనికేనా హైదరాబాద్ వచ్చింది అమ్మ, ఈడ కాకపోతే ఇంకేనన్ను ఉంటాం, ఈయనేంది కింద దూకుతా అంటున్నాడు, ఈయన దూకుడు కాకుండా మమ్మల్ని అందరూ తీసుకొచ్చి మమ్మల్ని దూకేస్తా అంటున్నాడు. అంటే నేరో మైండ్ కదా నాది, అర్థం కాలేదు. కానీ ఆ పోలీసోడికి అర్థమైంది, ఆ సోషల్ వెల్ఫేర్ కమిషనర్కి అర్థమైంది, అసిస్టెంట్ కమిషనర్కి అర్థమైంది, డిఆర్డిఓకి డీడీకి అర్థమైంది, ఈడీ శాంభవికి అర్థమైంది. ఈడీ శాంభవి గారు మహాతల్లి మంచిది ఉండే, సో ఆమె కూడా అర్థమైంది. అరే నిజంగా చచ్చిండు అనుకో అమ్మ, నేను ఆమె కూడా అనుకుంది, నేను వచ్చింది కూడా ఉద్యోగం కోసమే కదా, ఏ ఒక్క పిల్లోడికి పైకి కిందకి దూకినా దీన్ని వెకేట్ చేయించడం కోసం నా ఉద్యోగం అంటే ఇక్కడ ఒక ప్రాణాన్ని కాపాడాలి కాదు, ఎవరికి వాడే నా ఉద్యోగం పోగొట్టుకోవాలా అనే ఉద్దేశంతో ముందుకేయాల్సిన వాళ్ళ స్టెప్ వెనక్కేశారు. అక్కడ ఆగిందన్న హాస్టల్, అక్కడ ఆగింది హాస్టల్, లేకపోతే హాస్టల్ లేదు. నేను హాస్టల్కి వచ్చింది కూడా, నేను హాస్టల్కి వచ్చినప్పుడు దయచేసి మనందరం తీసుకెళ్లాల్సిన మెసేజ్ ఏంటంటే, ఇక్కడ డబ్బులు ఇవ్వమని అవసరం, ధనం మూలం ఇదం జగత్, ప్రతి కార్యక్రమానికి డబ్బే అవసరం. కానీ డబ్బు అనే అంశాన్ని ముందు తీసుకెళ్ళకండి. ఫస్ట్ మనం తీసుకెళ్లాల్సిన ప్రయర్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనము ఫస్ట్ డే హాస్టల్కి వచ్చినప్పుడు ఆ నెల రోజులు హాస్టల్లో గడిపినాం చూడండి, బిక్కు బిక్కుమని భయపడకుండా, మన మధ్యన మనకి పరిచయాలు లేకుండా, మన seniors, juniors, local, non local, Mahabubnagar, Rangareddy, Nalgonda, Medak, ఎన్నో ఇజాలు మన మధ్యన. ఇప్పుడు మన మధ్యన ఉన్నది ఒకటే అనగారిన ఇజం, అప్పుడున్నది ఎన్నెన్నో ఉంటాయి. ఆ ఫస్ట్ వన్ డే నుండి, the day one నుండి ఇమ్లీబన్ బస్ స్టేషన్లో దిగి అక్కడ నుండి బియ్యం బస్తా పట్టుకొని నడుచుకుంటా నింబోలేటి వరకు వచ్చేవాళ్ళం. అప్పుడు వచ్చాం చూడండి. అప్పుడు ఆ రోజును గుర్తుపెట్టుకొని మనం ఎవ్వరికి, మన మిత్రులను ఎవరిని ఏ ప్రోగ్రాంకు రావాలనుకున్నా కూడా, మిత్రమా నువ్వు ఇప్పుడు చాలా బిజీ ఉండొచ్చు కాదనను, ఒక్కసారి ఆ రోజును గుర్తు చేసుకోవా. అలాంటి రోజు ఎందుకు గుర్తు చేసుకోమంటున్నంటే నెక్స్ట్ వచ్చే జనరేషన్స్ ఇక్కడ షెల్టర్ అవుతుంది. ఎందుకంటే అది ఒక సెంటర్ పాయింట్, మనందరికీ తెలుసు. ఒక స్టేట్ సెంట్రల్ లైబ్రరీకి వాకబుల్లో ఉన్నాం.